Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో రాజ్యసభ ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ అయింది. ఏపీలో 3 రాజ్యసభ స్థానాలకు ఈ నెల 27న పోలింగ్ జరగనుంది. Telugu Desam party MP Kanakamedala Ravindra Kumar, YCP MP Vemireddy Prabhakar Reddy, TDP నుంచి బీజేపీలో చేరిన ఎంపీ సీఎం రమేష్ పదవీకాలం ముగియడంతో రాష్ట్రంలో ఆ 3 సీట్లకు ఎన్నికల నోటిఫికేషన్ జారీ అయింది. ఆ స్థానాలకు వైసీపీ ముగ్గురు అభ్యర్థులను ఇప్పటికే ఖరారు చేసింది. వైసీపీ అసెంబ్లీ అభ్యర్థుల ఎంపిక ఖరారు వేళ ఇచ్చిన హామీలకు అనుగుణంగా రాజ్యసభ అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. ఇప్పటికే పార్టీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావు, మేడా రఘునాథ్ రెడ్డి పేర్లను వైసీపీ ఖాయం చేసింది. చివరి నిమిషంలో మార్పులుంటే మినహా ఈ ముగ్గురు నామినేషన్లు దాఖలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ముగ్గురు గెలుపు కోసం అవసరమైన నెంబర్తో ఎమ్మెల్యేలు సిద్ధం చేస్తున్నారు. ఒకవేళ TDP అభ్యర్థిని నిలబెట్టి పోలింగ్ అనివార్యమైతే ఎలాంటి వ్యూహాలు అమలు చేయాలనే అంశంపైన సీనియర్లు కసరత్తులు మొదలుపెట్టారట. ప్రస్తుతం శాసనసభలో ఉన్న సంఖ్యాబలంతో వైసీపీ 3 సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం TDP, జనసేన, బీజేపీలతో పొత్తు ఖాయమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. అది ఓకే అయితే ఆ కూటమి నుంచి అభ్యర్థిని బరిలో దింపాలని భావిస్తున్నాయి విపక్షాలు. వైసీపీలో సీటు రాక TDP, జనసేనతో టచ్లోకి వచ్చిన వారు పోలింగ్ వేళ తమకు కలిసి వస్తారనే అంచనాలతో ఉన్నారు. ఇప్పటికే వైసీపీలో టికెట్ దక్కని ఎమ్మెల్యేలతో TDP, జనసేన ముఖ్యులు టచ్లోకి వెళ్లారంటున్నారు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో బలం లేకపోయినా ఒక సీటు గెలుచుకున్న TDP ఈసారి కూడా అదే వ్యూహం వర్కౌట్ చేయాలని చూస్తుందట. శాసనసభలో మొత్తం బలం 175 మంది ఎమ్మెల్యేలు. ఈ లెక్కన చూస్తే ఒక రాజ్యసభ స్థానం గెలుచుకోవడానికి 44 ఎమ్మెల్యేలు ఓట్లు అవసరం. TDP, వైసీపీ నుంచి పార్టీలు మారిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడితే ఆ 8 మంది ఎమ్మెల్యేలతో పాటు ఇటీవల స్పీకర్ రాజీనామా ఆమోదించిన గంటా శ్రీనివాసరావు కూడా లెక్కలోకి వస్తారు. ఇక ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా రాజీనామా చేశారు. ఈ లెక్కన 10 మంది ఎమ్మెల్యేలను తీసేస్తే మిగిలిన 165 సీట్ల ప్రకారం ఒక్కో ఎంపీ అభ్యర్థికి 41 మంది ఓట్లు అవసరమవుతాయి. ఎలా చూసినా వైసీపీ అభ్యర్థులు గట్టెక్కే పరిస్థితి ఉంది. వైసీపీ ఆర్ లిస్టులో చేసిన మార్పులు చేర్పులతో సీన్ మొత్తం మారిపోయింది. రాజ్యసభ ఎన్నికల్లో నెంబర్ గేమ్ స్టార్ట్ అయింది. TDP ఎన్డీఏలో చేరటం ఖాయమైతే 3 పార్టీల కూటమి నుంచి అభ్యర్థిని పోటీలో ఉంటారని తెలుస్తుంది. TDP నుంచి బీజేపీలో చేరిన సీఎం రమేష్, సుజనా చౌదరిలో ఒకరు కూటమి అభ్యర్థిగా రాజ్యసభ ఎన్నికల్లో బరిలో నిలిచే అవకాశం ఉంది.
ఇప్పటికే ఇదే అంశంపైన అమిత్ షా వద్ద చంద్రబాబు ప్రస్తావించారట. పొత్తులపైన స్పష్టత వచ్చిన తర్వాత కూటమి అభ్యర్థిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇటు చూస్తే రాజ్యసభ ఎన్నికల నోటిఫికేషన్ ముందు నుంచే అభ్యర్థులను మార్చేస్తూ హడావుడిగా లిస్టులు రిలీజ్ చేశారు జగన్. అసెంబ్లీ ఎన్నికలు ముంచుకొచ్చేస్తున్నట్టు 6 జాబితాలు విడుదల చేశారు. 7వ జాబితా కూడా రిలీజ్ అవుతుందని మీడియాకు లీకులు ఇచ్చారు. తాజాగా అసెంబ్లీ సమావేశాలకు ఎమ్మెల్యేలు అరాకొరగానే హాజరయ్యారు. వారిలో సంతృప్తులెవరో అసంతృప్తులెవరో తెలియని పరిస్థితి. ఈ పరిణామాలన్నింటినీ గమనించిన జగన్ తదుపరి జాబితాని పక్కన పెట్టేశారట. నిజానికి సిట్టింగులు కూడా మార్చాలనుకుంటున్న నియోజకవర్గాలు రాబోయే లిస్టుల్లోనే ఎక్కువ ఉన్నాయట. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెంచుకున్న రెడ్డి సామాజిక వర్గ నేతల్ని పక్కన పెట్టాలనుకుంటున్నట్టుగా చెప్తున్నారు. ఇంకా 30-40 వరకు మార్పులుంటాయని టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది. చివరికి శ్రీకాంత్ రెడ్డి వంటి వారికి కూడా సీటు గ్యారంటీ లేదట. అటువంటి వారందరికీ ఇప్పుడు టికెట్ నిరాకరిస్తే తప్పకుండా తిరుగుబాటు చేస్తారు. అప్పుడు రాజ్యసభ ఎన్నికల్లో ఒకరికి విజయావకాశాలు గల్లంతయ్యే పరిస్థితి తలెత్తుతుంది. ఇవన్నీ ఆలోచించే రాజ్యసభ ఎన్నికలు అయ్యే వరకు ఇంకా ఎలాంటి లీకులు ఇవ్వకుండా, అభ్యర్థుల జాబితాలు ప్రకటించకుండా సైలెంట్ అవ్వాలని ఫిక్స్ అయ్యారట వైసీపీ పెద్దలు. ఇప్పటికే తొందరపడి ప్రకటించిన జాబితాల వల్ల పార్టీలో సంక్షోభం ఏర్పడిందని, తిరుగుబాటుతో కొన్ని చోట్ల టికెట్ దక్కని వాళ్ళు ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసుకోలేని పరిస్థితుల్లోకి వెళ్లారంటున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఈ నెల 27 వరకు 7th లిస్ట్ని రిలీజ్ చేసే అవకాశం లేదంటున్నారు. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.